సో సుప్రీంకోర్టుకి ప్రెసిడెంట్కి మధ్య ఏర్పడుతున్న అగాధం మరి రాజ్యాంగపరమైన సంక్షోభాన్ని క్రియేట్ చేస్తుందా, ఏం చేస్తుందా అని వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు తమిళనాడు ఇష్యూలో రాష్ట్రపతికే కొంత గడువు పెట్టి 3 నెలల లోపల మీరు కనుక నిర్ణయం తీసుకోకపోతే వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అన్నారు. తమిళనాడు ఇంప్లిమెంట్ చేసేస్తూ ఉంది, వాళ్ళు ఏదైతే బిల్స్ ప్రవేశపెట్టారో అసెంబ్లీలో. అలాగే వచ్చిన తర్వాత కావాలంటే మేము సలహా ఇస్తామని చెప్తున్నారు. ఒరిజినల్గా సుప్రీంకోర్టు జడ్జిని నియమించేదే రాష్ట్రపతి. మరి రాష్ట్రపతికి వీళ్ళు సలహా ఇచ్చే స్థాయి ఎక్కడ ఉంది అనేది రాజ్యాంగంలో ఉన్న ఒక ప్రశ్న. ఇప్పుడు మరి రాజ్యాంగం ఏ విధంగా చెప్తుంది అనేది ఆ పండితులు చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఓవరాల్గా చూసినప్పుడు సుప్రీంకోర్టు తన స్థాయిని దాటింది అని ప్రభుత్వం భావిస్తూ ఉంది. సుప్రీంకోర్టు ఏం చెప్తా ఉంది, లేదు మా కంట్రోల్లోనే ఉంది, రాష్ట్రపతి ఏదైనా సందేహం వస్తే మేము సలహాలు చెప్తా ఉన్నారు. రాష్ట్రపతి ఏం చెప్తా ఉన్నారు అంటే మీరు సలహా మాత్రమే ఇవ్వగలుగుతారు తప్పితే నేను ఏ విధంగా చేయాలి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే వచ్చేసి ఇప్పుడు రాష్ట్రపతి సుప్రీంకోర్టుని కొన్ని ప్రశ్నలు సంధించింది. ఏ విధంగా మీరు నాకు సలహా ఇస్తారు, ఏ విధంగా నేను మీ మాట కట్టుబడి ఉండాలి, మీకున్న లిమిటేషన్ ఏంది అని చెప్పేసి రాష్ట్రపతి ప్రశ్నిస్తూ ఉంది. సో దానికి మరి సుప్రీంకోర్టు ఏ విధంగా సమాధానం చెప్తుంది, ఈ రాష్ట్రపతికి అలాగే సుప్రీంకోర్టుకి మధ్య ఉన్నటువంటి విభేదాలు పొరపొచ్చాలు ఏ విధంగా తొలగిపోతాయి, లేదంటే ఇది ఈ విధంగానే బర్న్ అవుతుందా అనేది ప్రశ్న ఉదయిస్తూ ఉంది. ఓవరాల్గా చూసినప్పుడు సుప్రీంకోర్టు రాష్ట్రపతి విషయంలో ఇన్వాల్వ్ కాకపోవడం మంచిది. అలాగే రాష్ట్రపతి అలాగే గవర్నర్ వ్యవస్థ వీళ్ళు కూడా ప్రజలకు మంచి జరిగే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి తప్పితే రాజకీయ పక్షాల పరంగా అనుగుణంగా వ్యవహరిస్తూ వాళ్ళకు అనుకూలమైన చర్యలు తీసుకోకూడదు. అలాంటివి తీసుకున్నప్పుడు ఇలాంటి ప్రతిష్టంభన ఏర్పడుతూ ఉంటుంది. సో ఈ విధము రాజకీయాలకి అనుగుణంగా చేసే వ్యవస్థను కూడా గవర్నర్లు పాటించొద్దు, అలాగే రాష్ట్రపతి పాటించొద్దు. సో ఇలాంటి స్థితి మరి ఏర్పడటానికి కూడా అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది అంటే సరే వీళ్ళు చేస్తున్న కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయి ఉండొచ్చు, కానీ ఆ ప్రాబ్లం గురించి దేశానికి అత్యున్నత పౌరుడైనటువంటి మొదటి పౌరుడైనటువంటి ఆ రాష్ట్రపతినే మేము ఆదేశిస్తామని సుప్రీంకోర్టు చెప్పడం అనేది కొద్ది ఇబ్బందికరంగా పరిణమించింది. కాబట్టి సో ఓవరాల్గా బోత్ సైడ్స్ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఏం జరగబోతుందో వేచి చూడాల్సింది. దీనిలో అందరూ కూడా సంయమనం పాటిస్తేనే భారతదేశ గౌరవం, రాజ్యాంగ గౌరవం పెరుగుతుంది. లేనట్లయితే ఇది ప్రతిష్టకైతే భంగం వాటిల్లే అవకాశం ఉంది. అందరూ ఆలోచిస్తే మంచిది. Thank you very much.